ఈ ఈవెంట్ సపోర్ట్ చేస్తున్న మీడియా వారికి ప్రతి ఒక్కరికి thank you very much. మా వైఫ్ అల్లు స్నేహారెడ్డి అండ్
ఎవరు ఎన్ని కుట్రలు చేసినా గుర్తు పెట్టుకోండి, నా పేరు అల్లు అర్జున్ అంటున్నారు అల్లు అర్జున్. అంటే ఎవరు కుట్రలు చేస్తున్నారు ఏంటి అంటే చాలామంది పవన్ కళ్యాణ్కి సంబంధించి అల్లు అర్జున్ వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్సెస్ చూసి కావాలని పవన్ కళ్యాణ్కి సంబంధించిన కొంతమంది అల్లు అర్జున్ మీద మరి ట్రోల్ చేస్తున్నారని, అల్లు అర్జున్ ఒక సునామీ లాంటి వాడని, ఆయన ఎవరూ ఆపలేరని, తనకున్న ఫ్యాన్ బేస్ చూస్తుంటే ఎంతో ట్రెమెండస్గా ఉంటుంది అంటూ చెప్పుకుంటున్నారు. అంటే నిజంగా ఒక కుటుంబం కలిసి ఉంటే బాగుంటుంది, కానీ అలా విడిపోయి కొట్టుకుంటే బాగుంటుందా? పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి క్రేజ్ ఎలా ఉంటుందో, మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించిన క్రేజ్ ఎలా ఉంటుందో తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారి ఫంక్షన్లోనే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే అరుస్తూ గోల చేస్తుంటే మరి ఖచ్చితంగా ఆయన దానికి నవ్వి మరి ఈ టైంలో పవన్ ఉంటే బాగుంటుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది అంటూ చెప్తూ ఉంటారు. మరి అలాంటిది మామయ్య పేరు చెప్పుకుని ఈరోజు ఇంత స్టేజ్కి వచ్చినటువంటి మీరు ఎందుకు ఆయన గురించి చెప్తే ఇంత ఉడుక్కుంటారంటూ పవన్ ఫ్యాన్స్ అయితే ట్రోల్ చేస్తూ ఉంటారు. మరి అందుకే దీనికి ధీటైన సమాధానం ఆయన చెప్పారట. పుష్పని ఎవరు ఆపలేరని, ఖచ్చితంగా పుష్ప 2 రిలీజ్ అయ్యి మరి స్టేజ్ 1 కంటే భారీగా హిట్ అవుతుందని, ఖచ్చితంగా దీనికి అభిమానుల ప్రేమ, నా అభిమానుల అండదండలు ఉంటాయంటూ పవన్ కళ్యాణ్ గురించి అలాగే మరి ఇంకా ఎవరి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదన్నట్టుగానే అల్లు అర్జున్ చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇంకా పుష్ప సినిమాకి సంబంధించి చాలా షూటింగ్ పెండింగ్లో ఉంది. డిసెంబర్ 6వ తేదీన సినిమాని కన్ఫర్మ్ చేసిన సంగతి తెలిసిందే.